కమలం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ స్థానాలలో ఎక్కువ సీట్లను ఆశించడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో కేవలం నాలుగంటే నాలుగే సీట్లు గెలుచుకున్న బీజేపీ పార్టీ ఇప్పుడు సుమారుగా పది సీట్ల పైన కన్నేసినట్టు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోతుంది. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి నలభై మూడు శాతం ఓటింగ్ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రాంతంలో కేవలము పదిహేను శాతం ఓటింగ్ మాత్రమే ఉంది. బీఆర్ఎస్కు ముప్పై ఐదు శాతం ఉంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికలలో ఈ ఓట్లను, అసెంబ్లీ ఎన్నికలలో ఈ వచ్చిన పార్లమెంటు వా పరిధిలో వచ్చినటువంటి ఓట్లను పరిగణనలోకి తీసుకుంటే ఆ విధంగా కనబడుతుంది. అయితే హుజూరాబాద్లో కాంగ్రెస్ ఓట్లు ఇరవై ఐదు శాతం పెరిగినట్టు కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ అక్కర్స్ పేరిట స్థానిక నాయకులను, స్థానిక లీడర్లను, చిన్న చితక లీడర్లను కాంగ్రెస్ పార్టీ దగ్గరకు హక్కున చేర్చుకుంటుంది. ముడుపులు చెల్లించి వాళ్ళను తమ పార్టీలోకి ఆహ్వానిస్తుంది. ఈ ఆహ్వానించడం వలన రీసెంట్గా తుక్కుగూడలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ కొంతమందిని ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్ని కాన్స్టిట్యున్సీలలోని ఎమ్మెల్యేలు, కార్యకర్తలు తమ పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకులను లాక్కునే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నది. భారతదేశ రాజకీయాలు ఎంతలా చెడిపోయినాయంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ అనేది భారతదేశాన్ని అభివృద్ధి కానీయకుండా రాజకీయ నాయకులే అభివృద్ధి అయ్యేలా, రాజకీయమే డెవలప్ అయ్యే విధంగా, రాజకీయ వ్యవస్థనే బాగుండే విధంగా నీచంగా ప్రవర్తిస్తూ ఎన్నో సంవత్సరాలుగా భారతదేశాన్ని నలిపేస్తూ, భారతదేశాన్ని మోసం చేస్తూ, భారతదేశ ప్రజలను స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కానీ ఇప్పటి వరకు భారతదేశంలో కరువు అనేది, పేదలు అనేవాళ్ళు డెబ్బై ఎనభై శాతం ఉండడం దురదృష్టకరం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆపరేషన్ అక్కర్స్ అనే స్కీమ్ వల్లనే ప్రజలు అడుగంటి ఉన్నారు. ప్రజలను చైతన్యవంతులను కానీయకుండా ప్రజల పట్ల మూర్ఖంగా ప్రవర్తిస్తూ, ప్రజలను మోసం చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ కాంగ్రెస్ పార్టీ తన పబ్బం గడుపుకుంటుంది. అది భారతదేశ వ్యాప్తంగా ఉంది. ఈ ఇటువంటి నీచ రాజకీయాలను మట్టుబెట్టడానికి స్థానికంగా పార్టీలను ప్రోత్సహించాలి, స్థానికులు బలపడాలి. స్థానిక పార్టీలను ప్రోత్సహించినప్పుడే మన రోడ్లు, మన రవాణా వ్యవస్థతో పాటు ఆధునిక టెక్నాలజీ విషయమే కానీ, వైద్య రంగమే కానీ, మరే ఇతరత్ర విషయాలలోనైనా సరే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలైనా కానీ రైతులకు సాగునీరు అందియకపోవడము, సాధారణ ప్రజానికి ప్రజానికానికి మొత్తానికి తాగునీరు లేక ట్యాంకర్ల దగ్గర కొట్లాడే దుస్థితి ఏర్పడ్డదంటే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు అనేది ఎంత ఘోరంగా, ఎంత నీచంగా, పరిపాలనలో ఎన్ని వైఫల్యాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. కేసీఆర్ మిషన్ భగీరథ పేరిట ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి వదిలేస్తే ఈరోజు గ్రామాలలో ప్రజలు వాటర్ ట్యాంకర్ల దగ్గరకు పోయి బిందెలు పట్టుకొని కొట్టుకునే దుస్థితి ఏర్పడ్డదంటే ఈ ప్రభుత్వం పనితీరు ఎంత నీచంగా, ఎంత హేయంగా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలు ఎప్పుడైతే చైతన్యవంతులై, ప్రజలు ఎప్పుడైతే ఆలోచించి వాళ్ళ సొంత నిర్ణయాన్ని తీసుకొని బాగుపడతారో కాంగ్రెస్ పార్టీలోని ఈ స్వార్థ పరుల, స్వార్థ నీచపు రాజకీయాలు చేసేటువంటి ఈ దుర్మార్గుల ఆటలు సాగవని ప్రజలను మభ్యపెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ అనేది ప్రవర్తిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది నేనొక్కని చెప్పే విషయం కాదు. రాష్ట్రం మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా, రాష్ట్రం పట్ల గౌరవం ఉన్నా ప్రతి యువకుని నోట వచ్చే మాట ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడం కోసం మనం ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వంలో ఎన్నో మంచి మంచి స్కీములు ప్రజలకు ఎంతో మేలు జరిగి మంచి ఆధునిక టెక్నాలజీని ఇన్వైట్ చేసి హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్ది అద్భుతమైన కట్టడాలకు పునాదులు వేసి హైదరాబాద్ మహానగరానికి ప్రపంచానికి మణిహారంగా మార్చే ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్ళిన హైదరాబాద్ మహానగరము ఈరోజు వెలవెలబోతుంది. గత ప్రభుత్వం ప్రారంభించిన ఫ్లైఓవర్లను పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ అట్లనే పెండింగ్లో ఉంచడము ఈ ప్రభుత్వం చేసే దుష్ట కార్యము. కేవలము స్వార్థ చింతన, స్వార్థము, స్వలాభాపేక్ష కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మూట కట్టుకోవడం కోసం, తమ స్వార్థ ప్రయోజనాల కోసమే రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
ఒకటే కాదు, ఈ అన్ని విషయాలు ఆలోచించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితిలో ఓటు వేయకూడదు. ఓటు వేసి మీ భవిష్యత్ మీని మీరే ప్రశ్నార్థకంగా మార్చుకోవద్దని చెప్పి ప్రజలకు సూచించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని మోసం చేస్తూ మీ మీద వచ్చే ట్యాక్స్ల రూపంలో బతుకుతూ మీపైనే చలామణి చేస్తుందనే విషయం మీరు గుర్తు చేసుకోవాలి. కొంతమేరకు తిన్నా పర్వాలేదు, కానీ పూర్తిగా తిని ఒక రూపాయి అనుకుంటే తొంభై పైసలు కాంగ్రెస్ పార్టీ తిని పది పైసలు రాష్ట్ర ప్రయోజనాల కోసం యూజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రయోజనాలకు పది పర్సెంట్ ఇచ్చి తొంభై శాతం నిధులు కేవలం రాజకీయ నాయకుల కుట్రదారుల చేతుల్లోకి వెళ్ళిపోవడం మనం గమనించవచ్చు. కార్లు, బిల్డింగులు, ఆస్తులు, కోట్ల కొద్దీ సంపాదనలు సమకూరుతున్నాయి నాయకులకు. పేదలు మాత్రం పేదలుగానే ఉండిపోతున్నారు. పేదలకు సరైన తిండి లేదు. ఇంకా కూడా తెల్ల రేషన్ కార్డు కావాలని తన్నుకు సస్తున్న పేదలను చూస్తుంటే, పేద ప్రజానికాన్ని చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి దుస్థితి ఉండడం తెలంగాణ ప్రజలు బాధపడాల్సిన విషయం. అలాగే మేల్కొని చైతన్యవంతులై లోక్సభ స్థానాలలో సరైన నాయకుడిని ఎన్నుకోండి, సరైన విధానాన్ని పాటించండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేయండి, మీ మీ జీవితాలను బాగుపరుచుకోవాలని చెప్పి సూచన చేయడం జరుగుతుంది. రాష్ట్రం అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే ఆపరేషన్ అక్కర్స్ పేరిట మోసం చేసే మీ పక్కవారి మాటలను అస్సలు నమ్మొద్దు. మీరు వినండి, వదిలేయండి. ఖచ్చితంగా మీ ఓటును సరైన వ్యక్తికి వినియోగించుకొని మీ భవిష్యత్తు మనుగడకు మంచి దారులు వేసుకోవాలని చెప్పి ప్రజలకు సూచించడం జరుగుతుంది.